Hi friends, welcome to cine family two. T V serial actors Mukesh Gowda and Raksha Gowda వీరిద్దరూ ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమైన గుప్పెడంత మనసు సీరియల్లో హీరో హీరోయిన్ రిషి వసుధర క్యారెక్టర్లో నటించి తెలుగు ప్రేక్షకుల ప్రశంసలను మెప్పును పొందారు. వీరిద్దరూ ఈ సీరియల్లోనే కాకుండా కొన్ని టీవీ షోలలో కూడా పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తూ ఉంటారు. అయితే guppedantha manasu serial వీరిద్దరికీ ఎండ్ అయిపోయినప్పటికీ మరో కొత్త న్యూ ప్రాజెక్టులలో నటిస్తూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. రీసెంట్గా guppedantha manasu serial hero heroine Rishi Vasudhara real life lovely మూమెంట్స్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఆ ఫొటోస్లో ఇద్దరు కూడా చూడముచ్చటైన జంటగా చాలా అందంగా కనిపించారు. ఆ ఫోటో చూసిన వారంతా రిషి వసుధరను మేము ఎంతగానో మిస్ అవుతున్నాము, రిషి వసుధర ఇలానే మరెన్నో కొత్త కొత్త న్యూ ప్రాజెక్టులతో మా ముందుకు రావాలని తన ఫ్యాన్స్ అందరూ కోరుకుంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Rishi Vasudhara real life lovely moments మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.